ఓం హస్తో ప్రక్షాళ్య ఓం అచ్యుతాయ నమః. తాగండి. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. పునః ప్రక్షాళ్య హస్తో ప్రక్షాళ్య ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. పునః ప్రక్షాళ్య హస్తో ప్రక్షాళ్య ఓం నారాయణ మాధవాయ నమః. శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ గోవింద భరతవర్ష భరతఖండే శక నల్లగోత్రోద్భవస్య నాగరాజ్ నామ దేశ లోకేష్ నామ దేశ సకుటుంబానాం సబాంధవానాం బయాజ్ నామ దేశ సకుటుంబానాం సబాంధవానాం తిప్పల్ గోత్రోద్భవస్య కృష్ణ నామ దేశ సకుటుంబానాం సబాంధవానాం.
మీకు కొంచెం వెనుకోండి.
ఓం కలశస్య ముఖ్య విష్ణు కంఠేరుత సమాశ్రిత మూలే తత్ర సిత మధ్యమాతు గణేశ కృష్ణ సాగర సర్వ సప్తదీప సుందర ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణ అంగైక్ సహిత సర్వే కలశాం సమస్య ఆయంచ పూజార్థం శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణం హిరణ్య విందేయం గామశ్వం పురుషానహం హిరణ్య ప్రాకారం ఆగ్రా జ్వలంతి నృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామివ పహ్వయే శ్రియం. ఓం ధరా దేవతాయై నమః. ఓం ధరాయై నమః. బాబు హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరససృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవి ఉపాహ్వయే శ్రీర్మా దేవి ఉస్తాం.
నువ్వు కిలో నేను కిలో తగ్గుతాను. నేను కొడతానంటే
పద్మవర్ణాం తాం యువ పహ్వయే శ్రియం.
కంకర ఉంది.
చంద్రాం ప్రభాసాం సాధ్యంత మహాజ్వలాం.
చంద్రాం జ్వలంతిం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం శరణం.
తీసుకోండి. సాధ్యత నిర్మాణ శుభ సమయే యావత్ షోడశోపచార పూజాన్ సమర్పయామి. మీరు పూజ చేసేసండి.
స్వామి కొద్దిగా
లేయొద్దా? అంటే కూర్చోమంటారు.
ఎవరు పోతాయి మొక్కలు.
ముందుకు రండి. దేవతాభ్యో నమః.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, ముఖే ఆచమానం సమర్పయామి, శుద్ధాచమానం సమర్పయామి, వస్త్రాన్ రక్షాన్ సమర్పయామి, ఔపచార స్నానం సమర్పయామి, సర్వోపచార షోడశోపచార పూజాన్ సమర్పయామి.
ఓం దశాంగం శ్రీ భూదేవతాభ్యో నమః. దుఃఖం దశ.
అట్లా దాని మీద పెట్టేసుకోండి. ఇంకా ఎవరెవరికి ఇస్తారో ఇవ్వండి. మీకే తెలియదు కదా. నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వత పరమా నిత్యం విశ్వమేముపజీవతి పతిం విశ్వేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ తత్వం నారాయణ పరః నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్వైత తత్సర్వం వ్యాప్యం నారాయణ జ్వాలామాలాకులంబాది విశ్వస్యాయతనమహత్ సంతత తస్మై సంతతాం సంతాపేతి దేహమాపాదాయ.
సైడ్లో నుంచి.
నివారస్వతన్వి పీతా భాస్వతనుపమ తస్య శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చర బ్రహ్మభూర్భువస్వరం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి. ఎవరన్నా తీసుకోండి.
సదాశివం సత్యం పరబ్రహ్మం.
స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరం భృగీబలైచ కర్పూరే నాగవల్లీదళరుతం లవంగేళ చోణిక్తాం తాంబూలం ప్రతిభేతాం దక్షిణతాం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నీలనాథాయ మంగళం. సోచ్ఛిష్ట మాలికా బంధ గంధ బంధర విష్ణు విష్ణుచిత్త తనూజ. గోవిందా గోవిందా. చింతిత మనోరథ ఫల సిద్ధిరస్తు. పట్టుకున్నావు నేను.
స్వామి, కొంచెం పక్కకి.
స్వామి గారు.
ఎడ్యుకేషన్ ప్రాబ్లం లేదు, జాబ్స్ ప్రాబ్లం లేదు. ఎంత మేము సార్.
ప్రపోజల్ పెట్టండి సార్, యాక్సెప్ట్ చేపిస్తే.
ఈరోజు ఆదోనిలోని మైనారిటీ కాలనీ ఎప్పుడో 2000, 2004లోనే మొదలైంది. ఈ మైనారిటీకి కాలనీకి రావాలంటే అది సర్కస్ చేసినట్టే ఉంటుంది. ఇక్కడి నుంచి అక్కడికి ఒక ఆటోలో రావాలన్నా, ఒక బైక్లో రావాలన్నా చాలా దారుణంగా ఉంటుంది. పొరపాటున ఇక్కడ ఎంతో కొన్ని అంటే సుమారుగా 2-3 వేల మంది ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు. ఈ 2-3 వేల మంది ఊర్లోకి రావాలంటే కూడా ఏదైనా ప్రమాదం జరిగి పేషెంట్ని తీసుకొని వచ్చే లోపల ఎవరో మన సామెత చెప్తా ఉంటారు, ఈ రోడ్లో వస్తే గర్భిణి ఆ రోడ్డు దాటే లోపల ప్రసవం అయిపోద్దని, లేదా హాస్పిటల్కి పోవాల్సి వస్తే మధ్యలోనే ఏదైనా జరిగే ప్రమాదం ఉంటుందని ఇట్లా చెప్పుకుంటా ఉంటారు. ఇటువంటి మైనారిటీ కాలనీ నుంచి ఆదోని లోపలికి వచ్చేటువంటి దారి నిర్మించాలని చాలా కాలంగా వాళ్ళు సుమారుగా 20 ఏళ్ళ నుంచి వాళ్ళు పోట్లాడుతూ ఉన్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఒక పాపని, అంటే 10వ తరగతి పాప బాగా చదువుకుంది, మంచి మార్కులు వచ్చినాయని ఆ అమ్మాయిని ప్రశంసించడానికి వాళ్ళ ఇంటికి వచ్చాను. వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే ఇక్కడ ఒక ఆటో తోలుకునేటువంటి ఒక మైనారిటీ సోదరుడు, ముస్లిం సోదరుడి కూతురు ఆ అమ్మాయి. వాళ్ళ ఇంటికి రాత్రిపూట వస్తే చాలా మంది నన్ను కూడి, ఏమండి, మేము 20 ఏళ్ళ నుంచి రోడ్డు కోసం ఇబ్బంది పడతా ఉన్నాము, ఏదో ఒకటి చేసి మాకు కనీసం రోడ్డు అన్న వేయండి అంటే అప్పటికప్పుడు చైర్మన్ గారి సహకారంతో, కౌన్సిలర్ గారి సహకారంతో, కమిషనర్ గారి సహకారంతో అందరూ కూడా ఇక్కడ ఎస్టిమేట్స్ చేసి రోడ్లు విడతల వారీగా పూర్తి చేద్దాము అని అనుకున్నాం. మొదటిది విడతగా ఇన్ని సంవత్సరాల తర్వాత మైనారిటీ కాలనీకి రోడ్డు వస్తా ఉంది. అన్నిటికంటే సంతోషం ఏంటంటే కొంతవరకు రోడ్డు వస్తుంది. ఇక్కడ 21 లక్షల రూపాయలతో రోడ్డు మొదలవుతా ఉన్నాం. లోపల కూడా ఇంటర్నల్ రోడ్స్ కావాలి. రోడ్లన్నీ కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఇళ్ళు మాత్రం ఉన్నాయి కానీ రోడ్లు గుంతలన్నీ కూడా ఇబ్బందిగా ఉన్నాయి. దీనికి సంబంధించిన 13 లక్షల రూపాయలతో ఒక రోడ్డు, 8 లక్షల రూపాయలతో ఒక రోడ్డు, 7 లక్షల రూపాయలు, మళ్ళీ ఇంకొక 8 లక్షల రూపాయలు, 3,20,000 రూపాయలతో ఒక డ్రైనేజీ. ఇది లోపల కూడా, ఈ కాలనీ లోపల కూడా ఈ రోడ్లు వేస్తా ఉన్నాం. ఇప్పుడు పని మొదలవుతుంది.
3 నెలల్లో ఇవన్నీ పూర్తి చేసి మళ్ళీ ప్రారంభోత్సవం చేస్తే, ఇది చేసినప్పటికి కూడా ఇంకా కొంత మిగిలిపోతుంది. ఇది ఈ రోడ్లు వేసేంత మాత్రం బ్రహ్మాండంగా మైనారిటీ కాలనీకి రోడ్డు ఏం వచ్చేయదు. అది చాలా సుమారుగా 2 కిలోమీటర్ల రోడ్డు ఉంది. దీన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఈ పని అయిపోగానే మళ్ళీ ఒకసారి కౌన్సిల్లో మనం దీన్ని అప్రూవ్ చేయించుకొని, తప్పనిసరిగా రోడ్డుని ఎక్స్టెన్షన్ చేసి, నేను ఎమ్మెల్యేగా ఉండంగానే ఈ 3 సంవత్సరాల్లో పూర్తి రోడ్డుని, ఈ 2 కిలోమీటర్ రోడ్డుని కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. बहुत बहुत धन्यवाद आपको भी।
बहुत धन्यवाद तुमना। क्या कि इतने दिन को अब रोड आ रहा है तो एक तरह की खुशी हो रही है सर, 15-16 साल हुआ हमें।
मैं पहली बार जिस दिन मैं आए थे वो बच्ची के लिए, वो बच्ची जो अच्छे पढ़े बोल के उनके पास थोड़ा उनके साथ ऐसे बैठ के जाएंगे बोल के घर पे आया था। जब ही देखा था, अरे इतना खराब है क्या बोल के। जब भी रात में 7, 8 बजे सब लोग आके मुझे पूछे, मुझे जब ही समझ में आया कि अगर ये रोड नहीं बना तो बहुत मुश्किल होएंगे आइंदा। तो आप आराम में रहे अम्मा, ये 2-3 साल में पूरा अंदर का रोड भी
तुमना दिल से शुक्रिया, हमारी पूरी कॉलोनी के तरफ से शुक्रिया सर। कई तो हमारे काउंसलर उन सभी बोले, कराती तो रोड डाल रही है तो एक तरह की खुशी हो गई है हमना।
नहीं, मैं बोल रहा हूँ ना, एक रोड, दो रोड, ये पांच रोड डालने से पूरा खत्म नहीं होगा, और बचेगा। 2 साल में, 3 साल में पूरा कंप्लीट करेंगे अम्मा, ठीक है?
हाँ, नाले कोशिश कर रही है सर।
हाँ, नहीं, गांव में तो कहीं भी जाओ, आपकी जैसे अम्मा बहन आके बोलते हैं, अरे हमारा रोड डालो, यहाँ पे ड्रेनेज डालो, यहाँ पे ये नहीं है, वो नहीं है, नहीं, बहुत ही खराब हुआ ना अम्मा गांव पूरा, टाउन तो। तो थोड़ा थोड़ा कर लेके आ रहा हूँ मैं।
बारिश आ रहा है तो गिर को पड़ रही है तो जरा घर खाली कर छोड़े सर, गाँव में चले गए। स्कूल को तकलीफ हो रही है बच्चों को पढ़ा लेने, खाली कर को चले गए, इतना कम हो गए फिर।
सही है ना अम्मा? हाँ। जब रोड नहीं रहता, फैसिलिटी नहीं रहता।
तो बस्ती।
सारा दलाते जो उसको बुला भेजो।
शुक्रिया।
मल्लें को बुला।